బాలబాబు ఉండవయ్యా బాబు, హాయిగా అంతఃపురంలో ఉండవలసిన వాడిని తీసుకొచ్చి అనవసరంగా అడవులో పారేసావయ్యా బాలయ్యా. అబ్బా అబ్బా, ఇక నా వల్ల కాదు, నా వల్ల కాదు.
ఏమిటి రాముడు, ఏమైంది?
ఇంకేం కావాలి, కాళ్ళు పడిపోతున్నాయి, కళ్ళు తిరుగుతున్నాయి, అంత అయో మయో మయో అయ్యో. అమ్మా నా వల్ల కాదు కసబు సమస్య.
కాస్త ఓపిక పట్టు రాముడు, ఇంకొంచెం దూరం నడిచామంటే సముద్రపట్టు చేరుకుంటాం.
ఏం లాభం, అడవి దాటానికి ఆరు రోజులు పట్టింది, ఇక ఉన్నది ఒక్క రోజు గడువు. ఏడు సముద్రాలు దాటాలి. మనమే ఎగిరే పక్షులు, ఈద చేపలమా, నడిచే మనుషులు, అందులో తిండి లేదు. కసబు సమస్య.
అధైర్యపడకు రాముడు, మన ప్రయత్నానికి దైవ సహాయం కూడా లభిస్తే కన్ను మూసి తెరిచేలుగా మహేంద్రగిరి చేరుకుంటాం.
సరే, నేను ఆ చెట్టుకు జారిపడి కన్ను మూస్తాను, మహేంద్రగిరి రాగానే లేపు తెరుస్తాను. కసబు సమస్య. అబ్బో
పరమేశ్వర, ఏమిటి భయంకర పరీక్ష! ఒక్కరోజు గడువులో నేను ఈ మహాకార్యాన్ని ఎలా సాధిస్తాను? ఆ మాయావిచారి నుండి మా తల్లిని ఎలా విడిపిస్తాను? దేవాది దేవ, మహాదేవ.
అమ్మా అమ్మా, ఈవేళ మాకు ఎంత గండం గడిచింది.
ఏమమ్మా, ఏం జరిగింది?
ఓ పెద్ద పాము వచ్చింది. ఎంత భయం వేసింది అనుకున్నావు? మమ్మల్ని మింగాలని చూసింది. ఈ మహానుభావుడు వచ్చి ఆ పామును చంపి మమ్మల్ని కాపాడాడే అమ్మా.
అలాగా, నమస్కారం మహానుభావా.
ఓ మహేంద్రుడు వచ్చిందా? బాలబాబు,
మీరెవరు?
గండభేరుండ పక్షి కొండ చిలువ నోటి నుంచి నా కూనల్ని కాపాడావు. నీ ఉపకారానికి ప్రత్యుపకారం చేసి నా రుణం తీర్చుకుంటాను. ఏం కావాలో కోరుకో.
అందుకే పిట్ట కొంచెం కూత ఘనం అన్నారు.
రాముడు, ఇది మామూలు పక్షి కాదు.
తెలుసులేవయ్యా, మాటలు నేర్చిన పక్షి. ఇదిగో పక్షి, పెద్ద వరం ఇచ్చే దేవుళ్ళగా కోరుకోనవే. మా కోరిక వింటే తోక ముడిచి తొంభై ఆవిడ తుర్రుమంటావు, తెలిసిందా? కసప సమస.
అదేదో చెప్పు నాయనా, నా శక్తి వంచన లేకుండా చేస్తాను.
అబ్బో చేస్తావే, అయితే విను. ఇదిగో ఏడు గడియల్లో ఏడు సముద్రాలు దాటి మహేంద్రగిరికి మమ్మల్ని చేర్చాలి. మళ్ళీ ఏడు గడియల్లో మరాఠీ మందిర్లో మమ్మల్ని ఉంచాలి. కసాప సమస.
అదే మీ కోరికైతే అవలీలగా నెరవేరుస్తాను.
<laughs> ఇంత పెట్టవి ఇద్దరిని ఎలా మోస్తావు?
మేము కామరూపులం, కళ్ళారా చూడు. రండి, నా మూపున ఆసీనులు కండి.
బాబాబు పద పద. పక్షిరాజా ఇక బయలుదేరు. కసాపిసా మసా. దిగు బాబు దిగు. ఇదిగో పక్షిరాజా, మేము వచ్చే వరకు ఇక్కడే ఉండు, కదలకు. రా బాబాబు రా.
కన్నపిశాచి, ఏమిటి ప్రళయం? ఏమిటా వెగిలినవు?
నీ అవివేకానికే మరాఠీ, నీ చావు నువ్వే కొని తెచ్చుకున్నావు. Bala Nagamma కొడుకు నీ ప్రాణాల చిలుకను పట్టబోతున్నాడు.
వారిగా తెలిసింది.
నీ మోసాన్ని మోసంతోనే జయించారు. నీ జీవరహస్యాన్ని బాలనాగమ్మకు నువ్వే చెప్పేశావు. బాలవర్ధి తల్లిని కలుసుకుని గడువులోగా నిన్ను చంపాలని ప్రతిజ్ఞ పట్టాడు. మహేంద్రగిరి చేరుకున్నాడు.
కాపాలి బాలవర్ధిని హతమార్చిరా.
భయపడకు రాముడు, ధైర్యంగా రా.
భయం నీకే తెలుసు. భయం సంగతి, భయం అంటే ఏమిటో నాకు తెలుసును. చిన్నతనం నీకు తెలియదు నాయన. ఎక్కడ చూసినా కసాపిసా మస అన్ని పావులు తేళ్లు కప్పలు. ఏమైనా లోపల ఉండిపోయేమో భయం. బాబు ఎరకపోయి వచ్చాను, ఎరకపోయి వచ్చాను నాయనా తండ్రి బాబాయ్ నాయనా.
రాముడు, ఏమిటి భయం? అంబ దయ ఉన్నంత వరకు మనకే ఆపద రాదు. రా.
బాలబాబు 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 ఎక్కడయ్యా? బాబోయ్ బాబోయ్ బాలబాబు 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 ఎక్కడున్నా? ఎలా ఉన్నా? భయం లేదుగా?
నాకేం భయం లేదు, నీకేం అపాయం లేదుగా రాముడు.
అపాయం ఏంటయ్యా బాబు, ఉపాయంగా తప్పించుకుంటున్నాను. ఎక్కడ చూసినా మాయలు మంత్రాలు తంత్రాలు. ఆ మరాఠీ గాడి ప్రాణాలకే గాని ముందు మన ప్రాణాలు పోయేటట్టున్నాయి బాబు.
అధైర్యపడకు రాముడు, అనుకున్న పని సాధించాలి. రా రా రాముడు.
బాబు బాబు
యక్షిణి, ప్రతిపక్ష శిక్షిణి, భక్షయ భక్షయ.
మాత, జగన్మాత, ఏమిటమ్మా ఈ భయంకర పరీక్ష? నా అవసరమూ నీకు తెలుసు, నా ఆశయమూ నీకు తెలుసు. ఈ ఆపత్ సమయంలో నా కన్న తల్లిని రక్షించుకోవడానికి లోకానికే తల్లివైన నీ పవిత్రమూర్తి మీద పాదం మోపాల్సి వచ్చింది. ఈ మహాపరాధాన్ని మన్నించు తల్లి, రక్షించు తల్లి.
ఓం త్రిపురాంతకి కరాంచిత కాల నాగాయ శత్రు నాశయ నాశయ.
ఓం త్రినేత్రిని త్రిశూలధారిణి త్రిశంక ఖడ్గహస్తిని తక్షయ తక్షయ తక్షయ.
బాలబాబు, బాలబాబు, విషయం అంతా అందులో ఉంది. ఆ మనమే చేసేస్తాం, భూతాన్ని మాయపోయి ఇలా పడే ఆ మనీ ఇలా పడే. బాలబాబు, దగదగా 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 రండి, ఇప్పుడు రండి, ఇప్పుడు రండి, మీ సంగతి కనుక్కుంటాను. కస పిస మస
రాముడు దొరికింది, చిలక దొరికింది.
దొరికిందా దొరికిందా? పట్టుకో పట్టుకో. ఆ మరాఠీ గారి ప్రాణాలు అందులోనే ఉన్నాయి. పట్ట కస పిస మస.
రాముడు చిలక చిలక
చిలక కాదు, మరాఠీ గారి పిలక.
చిక్కింది. పద రాముడు పద.
అజేయుడైన మరాఠీకి ఈనాటికి అపజయమా?
రాముడు భూతం.
భయపడండి, ఈ మణి మన చేతిలో ఉంది కదా, మనకేం భయం లేదు. మసి మసి కస పిస మస. బాలబాబు పదండి, మన ఉంటే ఆ మరాఠీ గారు ఎన్ని ఉపద్రవాలు తెస్తాడు. పదండి, త్వరగా పద. పక్షేసా పో, త్వరగా పో.
ఎంత పని చేసేవో వగలాడి, వ్రతమని వంక పెట్టి నన్నే మోసం చేస్తావా? నా జీవరహస్యం నీ కొడుకు చెప్పి పంపిస్తావా?
అవును, నీ మాయను మాయతోనే ఎదిరించాను.
ఆ ఆ అర్భకుడంటే నన్ను చంపేది. నిన్ను నీ కొడుకును మసి చేసి మహాకాళి కాటు పెడతాను.
బాలబాబు, చిన్న కుడి కుడిచి
మానవతులైన ఇల్లాంటిని హింసించిన మాయావి, నీ పాపం పండింది, నీ ఆయువు తీరిపోయింది.
బాలా, నేను ఆశించి అనుభవించిన వస్తువు ఈ లోకంలో ఉండరాదు. నిన్ను భస్మం చేయి దేవుడు. బాలా, బాలా,
ఎడలేక ఎడలేక పక్షిరాజా, త్వరగా పో.
బాలా, నిన్ను పాలాక్షుడైనా రక్షించలేడు.
అమ్మా, అమ్మా,
బాబు, బాబు, అమ్మా, బాబు, వచ్చావా నాయన?
అమ్మా!
వచ్చావా తండ్రి?
అమ్మా, మీరేం భయపడండి, వాడి ప్రాణాలు ఈ చిలకలో ఉన్నాయి. ఈ చిలక మా చేతిలో ఉంది. కసాపి సమస బాబు, బాబు పెగులుకు.
కుర్ర కుర్ర, పట్టు కొంచెం వదలరా. పాలవర్తి, ఇలా నన్ను చిత్రవధ చేయకురా. ఒక్కసారి ప్రాణాలు తీసి.
వల్ల కాదు, వల్ల కాదు, ఇలాగే తీయాలి.
మరాఠీ మహత్తర శక్తులు మానవ కళ్యాణానికి గాని మానవ హోమానికి కాదు. శక్తివంతులమని విర్రవీగే నీలాంటి వారందరూ ఇలాగే అంతరించిపోతారు.
నాయన, తొందరపడుతున్నాను, ముందు మీ నాన్నగారిని రక్షించుకోవాలి. మరాఠీ, నాకు పతిని ప్రసాదించు.
బాలా, నీ కోరిక ఎన్నడైనా కాదన్నానా? కుర్ర, ఈ రెక్క కొంచెం వదలరా.
బాబు, అయితే ఆ పీక పట్టుకుని రెక్క విడిచిపెట్టు.
బాల, నీ పతితో పాటు నా ప్రాంగణంలో పాషాణాలై పడి ఉన్న నీ పరిజనులందరికీ ప్రాణదానం చేస్తున్నాను.
మరాఠీ, నా చేతిలో నీ చావు తప్పదు.
కార్యవర్తి, నా చావు నీ చేతిలో లేదురా. అడుగు, ఆ బాధ చేతిలో ఉందిరా.
బాల
స్వామి, మన చిరంజీవి బాలవర్ధి.
నానా.
బాబు, బాలవర్ధి.
బాబు, మన చిన్నబాబు గారు వట్టి శిశింద్రి.
అదృష్టవంతుడు వీరా కార్యవర్తి. వేలాది సంవత్సరాల నా జీవితంలో బాలనాగం ఉత్తమ ఇల్లాలని చూడలేదురా. ఇలాంటి కుర్రవాడు కలగడం కూడా నీ అదృష్టం. కుర్రా, ఇలా రారా రారా కుర్రా, భయం లేదు. నీ వంటి కొడుకు కావాలని మురిసిపోయాను. నీ చేతిలోనే ఆనందంగా చస్తాను. ఆ పటం వెళ్తూ అచ్చలక గొంతుకు నొక్కరా.
మంత్రాల మారైన మహాసిద్ధుడు.
ఆ గనకనే చచ్చేటప్పుడు కూడా ధైర్యంగా చచ్చాడు. కసాప సమస.
కార్యబాబు కదలండి.
పదబాల.
నాయనా కార్యవర్తి,
మీ మనవడు బాలవర్ధి Mayalamarati మాయలు మసి చేసి మనందరి చెర విడిపించాడు.
నా మనవడు బాలవర్ధియా? నాయనా బాలవర్ధి, బాలవర్ధికి బాలవర్ధికి.